కాళేశ్వరం ప్రాజెక్టు వాస్తవాలపై హైదరాబాద్లో Harish Rao power point presentation Peddapalli BRS భవన్లో లైవ్ టెలికాస్ట్ చేశారు. పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అదృశ్యంలో నిర్వహించిన లైవ్ టెలికాస్ట్ జిల్లా నలుమూలల నుండి వచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు లైవ్లో తిలకించారు. కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుపై చేస్తున్న కుట్రలను ప్రజలకు తెలిసే విధంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ టెలికాస్ట్ చేశారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలను హరీష్ రావు ప్రజలకు తెలిసేలా క్లుప్తంగా వివరించారని అన్నారు. ఇప్పటికే ప్రజలు కాంగ్రెస్ పార్టీ కుట్రలను గమనిస్తున్నారన్నారు. కాంగ్రెస్ కుట్రలను లక్షల క్యూసెక్కుల నీరు సముద్రం పాలవుతుందని తెలిపారు. నీటిని ఎత్తిపోసే అవకాశం ఉన్నా కుట్రలతో పంపులు ఆన్ చేయకుండా రైతులను ఆరిగోస పెడుతున్నారని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. సరైన సమయంలో ప్రజలే కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని అన్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మరో ఇంజనీర్ అయి అపర భగీరథులాగా నీటిని ఒడిసిపట్టి పట్టుకొని ఒక సైంటిస్ట్ లాగా మారిన మహా నాయకుడు, మహనీయుడు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అలాంటి మహానుభావుడు నిర్మించినటువంటి యొక్క కాళేశ్వరం చూసి తట్టుకోలేక నీళ్ల దొంగ నారా చంద్రబాబు నాయుడు డబ్బులు సంచులు చేతిగా సాచి కాంగ్రెస్ కేంద్ర పార్టీతో కుమ్ముక్కై ఓటుకు నోటు అనే దొంగను కాంగ్రెస్ పార్టీలోకి పంపి తెలుగుదేశం తెలంగాణ పార్టీని తెలంగాణ నడి బజార్లో పెట్టి అడ్డికి పావుశేఖరం కాంగ్రెస్ పార్టీకి అమ్ముకొని చంద్రబాబు నాయుడు చెంచా అనే వాణ్ణి ఇలా తెలంగాణ ముఖ్యమంత్రిని చేసి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద అరవడానికి కుక్కలను ఎగబెట్టిండు తెలంగాణలో.